పాలసీ మొదలుకొని అనేక పాలసీలు అంటే మంత్రివర్గం నుంచి ఎమ్మెల్యేలకు కూడా చేరకముందుకే కేటీఆర్ చేరుతుంది. సో ఈ రకంగా అంటే అడ్మినిస్ట్రేషన్ ఇంకా కమాండ్ రాలేదా కాంగ్రెస్కి, ఎట్లా లీక్ అవుతుంది?
అంటే ఒకటి ఇది నిన్న మొన్న పేపర్లలో కొంతమంది రాసింది నేను కూడా చూసిన. అంటే జీవో కాపీలు రాకంటే ముంగటనే వచ్చిందా అని అంటే మరి జీవో కాపీలు రాకంటే ముందే ఆయన ప్రెస్ మీట్ పెట్టిండా అనేది అయితే కాదు. జీవో కాపీ వచ్చిన తర్వాత నేను పెట్టి జీవో కాపీ వచ్చిన రోజు పెట్టినట్టు. అయితే పాలసీలు ఏదన్నా ఉండని సరే లోపటికించి చేరవేస్తున్నారు అంటే గతం అంతా వాళ్ళు కూడా అధికారంలో ఉండే కాబట్టి వాళ్ళ కింద ఉంటున్నటువంటి అధికారులు లేకపోతే సిస్టమ్ ముంగట పనిచేసేటటువంటి వాళ్ళు లేకపోతే ఎవరో. వాస్తవానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు మేము పెట్టేది, అనేక అంశాల మీద ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకుంటుంది, ఇవి తీసుకుంటే మంచిగా ఉండదు అనేటట్టు. సో ప్రతిపక్షాలకి తెలియకుండా ప్రభుత్వం ఏదైనా చేస్తుంది అని అనుకుంటే మేము దాచిపెట్టుకుని ఉండాలి. మేము జీవో తీస్తున్నామంటే అలా లెక్క ఆన్లైన్లలో కూడా అప్లోడ్ చేయకుండా మేము పెట్ట కింద పెట్టుకున్నాం పెట్ట లోపల పెట్టుకున్నా దాచుకునేది కాదు కదా. పోతే పోయింది ప్రతిపక్షాలకి ఏమైంది, మనం ఏం దొంగతనంగా చేస్తున్నటువంటి వ్యవహారం కాదు కదా. కానీ వాస్తవానికి ప్రజల మధ్యలోకి అధికారికంగా మనం చెప్పేదానికంటే ముందే ప్రతిపక్షంకి ఎట్లొచ్చింది ఎట్లెట్లా వచ్చింది అనేటటువంటి అంశం తీసుకున్నప్పుడు మాత్రం లోపల ఉంటున్నటువంటి వాళ్ళ గతంలో పనిచేసినటువంటి వ్యక్తులు కొంచెం అందించేటటువంటి వెసులుబాటు తీసుకున్నట్టున్నారు. సో దాని మీద కూడా కొంచెం వాస్తవాన్ని గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే కమెంట్ చేశారో అది అంటే కమెంట్ చేసిన చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ రెస్పాండ్ అయింది. హిల్ట్ పాలసీని డైవర్ట్ చేయడానికి ఈ విధంగా రెస్పాండ్ అయింది అని చెప్పేసి కూడా వాదన వినిపిస్తుంది.
హిల్ట్ పాలసీ డైవర్ట్ ఏందబ్బా, అసలు ఎందుకు డైవర్ట్? గడప గడపకు చెప్పాలని చెప్పి నేను అంటుంటే హిల్స్ హిల్ట్ పాలసీలో అసలు ఏముంది, హిల్టీపీలో ఏముంది? Hyderabad industrial land transformation policy అంటే ఏంది తెలుసా? అసలు ఐదు లక్షల కోట్ల కుంభకోణం అని ఓడు ఆడు అదే రోజు బీజేపీ ఐదు లక్షలు అన్నది ఫస్ట్, అరే నువ్వు నేను ఒకటి అనుకుంటాం రా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే ఆరున్నర లక్షల కోట్లకు చేసారు. ప్రభుత్వ భూమిని ఒక గజాన్ని కూడా ప్రైవేట్ ఓనికి ఇచ్చేటటువంటి వెసులుబాటే ఈ పాలసీలో లేనప్పుడు ఇక్కడ కుంభకోణం ఆస్కారం ఏడుంది బ్రదర్? ఇది ఒకటి దానికి ప్రశ్న వాళ్ళు చెప్పాలి.
అంటే మార్కెట్లో ఒక గజం ధర లక్ష రూపాయలు వలిపితే వీళ్ళు నాలుగు వేలకే విక్రయిస్తున్నారని చెప్పేసి అంటున్నారు కదా.
విక్రయం అనేది ఎవడు అమ్మినప్పుడు విక్రయం పదం మీనింగ్ ఏంది? అసలు అమ్మే సిస్టమ్ లేదు ఈ పాలసీలో. చదివినరా డాక్యుమెంట్, జీవో చదివినరా? విక్రయం అనేది ఏడైనా ఉందా?
ఇలా ఇలా లీడర్ అందరు మొత్తం ఇవాళ పోయి అక్కడ ప- పరిశీలిస్తున్నారు కేటీఆర్ గిట్ల పోయి పారిశ్రామిక వాడలో.
దానికి టీఆర్ఎస్
ఇప్పుడు నేను ఒకటే నేను ఓపెన్ చేయాలి, మన ఇదేం సీక్రెట్ కాదు కదా. జీవో కాపీ నేను మీ అందరికీ పంపుతా. ఇప్పుడు ఆ మొత్తం దాంట్లో ప్రభుత్వం అమ్ముతుంది అనేటటువంటిది ఏదైనా మీరు నాకు చూపించారు అనుకో, మీరు ఎట్లా అంటే అట్లా లైవ్లో కెమెరాలో చెప్తున్నా నేను. అసలు వినియోగం అనేటటువంటి అంశం ఏడుందబ్బా, వాడిని కలబడ్డట్టు తీసుకొచ్చిండు. చదివినరా మీరు అసలు? ఒకసారి దయచేసి చదవండి. వినియోగం అనేది కాదు ఇది. ఆల్రెడీ ఇండస్ట్రియల్ ఏరియా అని అంటే ఇప్పుడు ఆటోనగర్ లాంటి ప్రాంతాలు ఉంటాయి, సుమారు ఇరవై రెండు ప్రాంతాలలో ఉన్నాయి. ఈ ఉంటున్నటువంటి వాటిలల్లో ప్రైవేట్ వాళ్ళు ఓనర్లు గతంలోనే ఏది టీజీఐఐసికి అంటే అప్పుడు ఏపీఐఐసికి అప్పుడు అరవై డెబ్బై ఏళ్ళ క్రితం సంది ఉన్నటువంటి ఒక ఇండస్ట్రియల్ ప్రాంతాలల్లో ఓనర్లకి అమ్మేసేసినటువంటివి ఉంటాయి, తర్వాత ప్రభుత్వం నుంచి లీజుకి ఇచ్చినటువంటివి ఉంటాయి. ఇవి రెండు రకాలు ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రెండు రకాలు ఉంటే ఒకసారి లీజ్ అయిపోయింది అనుకో, అది మళ్ళీ ప్రభుత్వానికి రావాలి కదా. ఇది ఒక అంశం, ఇది జరిసే పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ మాట్లాడతా దాని గురించి. మనం తీసుకొచ్చినటువంటి పాలసీ ఏంది తెలుసా? ప్రైవేట్ వాడు ఓనర్ కదా, ఇండస్ట్రియల్ ఏరియాలు ఉండు కదా, అప్పుడు ఎప్పుడో కంపెనీ పెట్టుకోండు కదా, అది ఈరోజు అవుట్డేటెడ్ అయిపోయింది. టెక్నాలజీ కానీ ఏది కానీ నిరుపయోగం పడ్డటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి, మూలన పడ్డటువంటి బిల్డింగులు చాలా ఉన్నాయి. ఆడ ఇండస్ట్రియల్ ఏరియాలు ఉంది కాబట్టి ఇండస్ట్రీ తప్ప ఇంకోటి ఏం చేయడానికి ఉండదు. అది ఇది విధానం. ఇప్పుడు మనం తీసుకొచ్చినటువంటి విధానం ఏంటంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియా లెక్క ఉండి ఈ మిగతాది ఏ దానికి ఉపయోగపడకుండా అయింది కాబట్టి నాన్ ఇండస్ట్రియల్ పర్పసెస్కి అంటే మల్టీపర్పస్, ఆడ నువ్వు కమర్షియల్ బిల్డింగ్ కట్టుకో, లేకపోతే అపార్ట్మెంట్ కట్టుకో, ఇంకే ఇంకేదైనా బిల్డింగ్లు కట్టుకోండి.
అంటే ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తా ఉంటుంది, ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తా ఉంటుంది, అటువంటి ప్లేస్లలో నిర్మించ నిర్మించవచ్చు కదా అని వాళ్ళు కూడా ఒక ప్రతిపాదన పెట్టారు.
నేను ఆడికే వస్తా. ప్రైవేట్ ఓన్ ల్యాండ్లో నువ్వెట్లా నిర్మిస్తావు బ్రదర్? అవి ప్రైవేట్ ఓన్ అని చెప్తున్నా, ఓనర్లు వాళ్ళు. ఈ ఈడనే తప్పు, వాళ్ళ యొక్క ట్రాప్లో మనం ఈడవాడొద్దు. అది నేను లీజ్ దాంట్లోకి వచ్చి మాట్లాడతా, అందుకని దాన్ని పక్కకు పెట్టురు అన్న. ఇప్పుడు ఈ ప్రైవేట్ వాళ్ళ దాన్ని ఇండస్ట్రియల్ ఏరియాలల్లో వెయ్యి గజాలు ఉంది మనకు. నేను ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. సపోజ్ నాకు ఆటో నగర్లో ఒక వెయ్యి గజాలు ఉంది, నాకు ఒక వంద ఫీట్ల రోడ్డుకు ఉంది. ఆ వంద ఫీట్ల రోడ్డుకి వెయ్యి గజాలు ఉంటున్నటువంటి నా పాత బిల్డింగ్ ఏదైనా ఉందనుకో, ఈ కొత్త విధానం ద్వారా గతంలో అయితే ఏంది ఇండస్ట్రీకి తప్ప నేను వేరే దానికి వాడనిక లేదు కదా. ఈ విధానం ద్వారా ఏమవుతుంది అని అంటే సబ్ రిజిస్టర్ వాల్యూ సపోజ్ ముప్పై వేల గజం ఉందాడ, అంటే వంద ఫీట్ల రోడ్ అంటే ఎనభై ఫీట్ల రోడ్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి fifty percentage of sub register value కట్టాలి. అంటే ఏంది పదిహేను వేల రూపాయలు గజం చొప్పున వెయ్యి గజాలు కడితే కోటిన్నర రూపాయలు ప్రైవేట్ వాడు ప్రభుత్వానికి కడతాడు. ప్రైవేట్ వాళ్ళు ప్రభుత్వానికి కట్టినప్పుడు ప్రభుత్వము ఒకటిన్నర కోటి రూపాయలు తీసుకొని నువ్వు ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాలో వేరేది ఏదైనా కట్టుకో అని అనుమతిస్తుంది. ఇది హిల్ట్ పాలసీ. ఇది గింతే. ఇది ఓన్లీ ప్రైవేట్ వాళ్ళకి సంబంధించింది. ఇది ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వాడికి పంచిపెట్టేది కాదు. ఇందులో అమ్మకం అనేటటువంటి అంశమే లేదు. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. కానీ నువ్వు అన్నట్టు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, హాస్పిటళ్ళు, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రజలకి సేవ చేసేటటువంటిది ఏదైనా కట్టాలని అనుకున్నప్పుడు ఏ వాటిలలో కట్టాలి? లీజుకి ఇచ్చినవి కూడా కొన్ని ఉంటాయి కదా. లీజులు అయిపోయిన తర్వాత ఓవర్ అవుతాయి, ఓనర్లు ఏమో సబ్జెక్ట్ అయిపోయింది. లీజులకు ఇచ్చినవి కొన్ని ఉంటాయి, అయిపోయినాక ప్రభుత్వానికి కావాలి కదా బ్రదర్. రెండు వేల పదిహేనులో లీజులు అయిపోయినాయి ఉండే అబ్బా, ఎగ్జాంపుల్ బాలనగర్ చెప్తున్నా. రెండు వేల పదిహేనులో లీజులు అయిపోయినాయి ఉంటే అవి ప్రభుత్వానికి కావాలి కదా. దాన్ని కేటీఆర్ అనేటోడు గ్రిడ్ పాలసీ అని చెప్పి తీసుకొని వచ్చిండు. ఈ రోజు అది ఇది కొత్తగా తీసుకొచ్చింది కూడా కాదు, గ్రిడ్ పాలసీ అని తీసుకొచ్చి, అంటే అది ప్రభుత్వ భూమి కదా లీజ్ అయిపోయినా దాన్ని కూడా అపనంగా అమ్మిదొప్పిండు. అది కదా కుంభకోణం అంటే. అంటే మీరు ఈడ ఒకటి ఏందనంటే వెయ్యి అంటే కోడి పిల్లల్ని తిన్నటువంటి ఏది తాస్పాము వచ్చంటే మళ్ళీ కోడి దాకా సంతాప సభ చెప్పినట్టు మొత్తం మెక్కి ప్రభుత్వ భూముల్ని అప్పనంగా అవతలోనికి అమ్మి పడేసి, అక్కడ ఉంది అమ్మకం, ఈడ అమ్మకం లేదు, అమ్మి పడేసి అమ్మేసిన ఈరోజు ఆయన తప్పులను మన మీద ఆపాదించి మాట్లాడుతున్నాడు. కాగితం మీ ముందు పెడతా, ఒక వకీల్ దగ్గరికి తీసుకొని పోండి, సార్ రామ్మోహన్ రెడ్డి సార్ పలానా ఇట్లా చెప్తున్నాడు, ఆయననేమో ప్రైవేట్ వాళ్ళకి వస్తుంది, ఇది ప్రభుత్వంది కాదు కదా అని అంటున్నాడు, ఇది నిజమేనా సార్ అని చెప్పి కెమెరాలు పట్టుకొని పోండి.
నేను చెప్పింది తప్ప కేటీఆర్ చెప్పింది తప్ప ఈ చర్చ జరగాలి.
అట్లా లీజ్ అయిపోయి గ్రిడ్ పాలసీలో అమ్ముడు పోక మిగిలిన భూమి మొత్తం
అమ్ముడు పోన్ లేదు చెప్పేసిరు. అప్పుడు స్టేడియం పక్కన ఎంత పెద్దది అపార్ట్మెంట్లు కడుతున్నారు బ్రదర్, ఏది ఉప్పల్ స్టేడియం పక్కన నూజివీడు సీడ్స్ కంపెనీ, అదేదో నూజివీడు సీడ్స్ ఎన్ఎస్ఎల్ అని చూసినావా, అది ఎక్కడిది అనుకుంటారు?
ఇప్పుడు ప్రభుత్వానికి
లేకపోతే మన ఏది సరూర్నగర్ స్టేడియం పక్కన ఆ వాసేవాడు పెద్ద కడుతుంటాడు. ఇవన్నీ ఎక్కడ ఇండస్ట్రియల్ ల్యాండ్స్, అవన్నీ ప్రైవేట్ పరం ఎట్లా అనేది కేటీఆర్ మీరు అడుగురు కెమెరాలు పట్టుకొని. ఈరోజు పెద్ద పొంకనాలు కొడుతున్నావు, పబ్లిక్ అంటున్నావు, స్కూల్ అంటున్నావు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటున్నావు, మరి అవన్నీ ఎడికించి వచ్చినాయి? అడగదా కట్టాల్సింది, అవన్నీ ఎట్లా అమ్మినావు అని చెప్పి అడుగుంటు మీరు.
ఇప్పుడు ఒక్క గుంట భూమి కూడా
మళ్ళీ మీ కెమెరా దిక్కు ముఖం చూపిస్తే అడుగురు.
ఇప్పుడు ఒక్క గుంట భూమి కూడా గుర్తించలేదు. అంటే ఇప్పుడు మనకు అవైలబుల్ ఈ ప్రభుత్వానికి.
ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, ఈ డ్రామాలు చేసేదానికంటే ఏడనన్నా ప్రభుత్వ భూమి, ఇగో రేవంత్ సర్కార్ ఇగో ఈడొక ఎకరం అమ్మింది, ఏది ఇండస్ట్రియల్ ఏరియాల, ఇగో ఎకరాన్ని ప్రభుత్వ భూమిది, ఇగో దీనికి తక్కువ అమ్మేసేసిందని ఒకటి చూపెట్టమని రాదు, అయిపోతుంది కదా. ఇంతసేపు డ్రామానే చేస్తారు తప్ప సార్ అమ్మేస్తారు తక్కువ అమ్మేస్తారు అంటారు, అమ్మినోంది ఒకటి కనపడాలి కదా, అర్థమైందా? సేమ్ మూసీల ప్రక్షాళన హెచ్సియులో కూడా హెచ్సియు ల్యాండ్ అని చెప్పి ట్విస్ట్ చేసారు, హెచ్సియు ల్యాండ్ అని చెప్పి ఏది పల్టాయించారు. పది సంవత్సరాలు హైకోర్టులో అది ఎవరు భూమి అని కొట్లాడిందండి? బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ భూమి అని కొట్లాడింది. ప్రభుత్వం తీరా నిర్ణయం తీసుకునే దానికంటే ముందు అది హెచ్సియు భూమి అని చెప్పి బట్టగాల్చి మీదేసింది. అది ఈరోజు కోర్టులో కొట్లాడుతున్నాం, అది వేరే సంగతి. అసొంటప్పుడు ఏం చేయాలంటే ఆ కాగితాలను తీసి మీలాంటి వాళ్ళు దయచేసి కొంచెం దాని మీద లోతైనటువంటి విశ్లేషణ చేసి నిజాలు ప్రజలకు చెప్పండి. ఎందుకంటే ఈ అబద్ధాలతోటి ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి డ్రామాలతోటి ఇది సరిపోతలేదనే ధర్మాన్ని తీసుకొచ్చి ప్రజలని పక్కదారి పట్టించేటటువంటి యొక్క మోసాన్ని తెలంగాణ జాతి క్షమించదు. ఎందుకంటే ఒకసారి తెలంగాణ అమరవీరుల సమాధుల పునాదుల మీద ఎక్కి వెన్నుపోటు పొడిచినోడే ఈరోజు మళ్ళీ అబద్ధాలతోటి మళ్ళీ గొడవనికే సిద్ధమవుతా ఉన్నారు. ఈ దగాకోరులని ఖచ్చితంగా ఎండగట్టాల్సినటువంటి అవసరం ప్రధానంగా మీ మీద బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి మీరు లోతైనటువంటి విశ్లేషణ చేసి కేటీఆర్ అనేటువంటి ముఖం మీద ప్రశ్నలు గట్టిగా అడుగుండి సమాధానం ఏమొస్తుందో చూద్దాం.